జనవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రాష్ట్ర స్థాయి senior men's tennis ball cricket champion పోటీలు ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో జరిగాయి. అందులో నెల్లూరు పురుషుల జట్టు ద్వితీయ స్థానంలో సాధించిన మన నెల్లూరు వాసి గుద్దేటి కోటేశ్వరరావు లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ జాతీయ సీనియర్ జట్టుకు ఎంపిక చేశారు. మార్చి రెండు నుంచి ఐదు వరకు జరిగే సీనియర్ ఛాంపియన్షిప్ పోటీలు రామేశ్వరం, తమిళనాడు రాష్ట్రంలో జరుగుతాయని, కోచ్ అజయ్ కుమార్ ప్రోత్సాహం వల్లనే నేను ఈ మ్యాచ్లో ఆడగలుగుతున్నానని అన్నారు గుద్దేటి కోటేశ్వరరావు.
ఓకే.
నమస్తే, నా పేరు కోటేశ్వరరావు. నేను నెల్లూరు జిల్లాలో ఉంటాను. ఇటీవల ప్రకాశం జిల్లాలో జరిగిన సనతుల గ్రామంలో రాష్ట్ర స్థాయి సీనియర్ క్రికెట్ ఛాంపియన్షిప్ పోటీల్లో ప్రతిభ కనబరిచి, మార్చి రెండు నుంచి ఐదు వరకు జరిగే రామేశ్వరంలో జాతీయ స్థాయికి ఎంపిక అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు కూడా I D C F Indian T twenty cricket championship Andhra నుంచి పాల్గొనడం జరిగింది. అవి వివిధ రాష్ట్రాలలో పాల్గొని ప్రతిభ కనబరిచి, దానికి గాను సెలెక్టర్లు నన్ను ఎంపిక చేయడం చాలా అభినందనగా భావిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో క్రీడాపరంగా ఇంకా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాను. జీవితంలో మంచి స్థాయిలో ఉండి అంతర్జాతీయ అంతర్జాతీయ క్రికెట్ పోటీల్లో పాల్గొనాలనేదే నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాను.